హాయ్ అండి, ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి మేము బ్రెడ్ ఆమ్లెట్ చేసుకున్నాము. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఇలా బ్రేక్ఫాస్ట్గా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. ఎగ్ ప్లస్ బ్రెడ్ రెండు కూడా హెల్తీ రెసిపీస్ కదా. సో ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఆనియన్స్, చిల్లీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర, అలాగే మనం ఎన్ని అయితే చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఎగ్స్ని తీసుకోవాలి. అలాగే బ్రెడ్ తీసుకున్నాను. ఈ విధంగా ఎగ్స్ని తీసుకొని ఒక బౌల్లోకి బ్లెండర్తో లేదా విస్కర్తో ఈ విధంగా మిక్స్ చేసినట్లయితే ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్ అనేది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్లెండ్ చేయండి, నురగలాగా వస్తుంది కదా ఎగ్ అనేది. ఈ విధంగా వస్తే ఆమ్లెట్ అనేది చాలా ఫ్లఫీగా బాగా వస్తుంది. నెక్స్ట్ ఇందులోని ఆనియన్స్, చిల్లీ, అలాగే కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనే, ఇంకేం వేయనవసరం లేదు. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోని బటర్ కానీ ఆయిల్ కానీ ఈ విధంగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. పెనం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అనేది ఉంది కదా, దాన్ని ఈ విధంగా వేసుకొని పెనం మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం పెనానికి స్ప్రెడ్ అయినట్టు చూసుకోవాలి. నెక్స్ట్ మనం 2 బ్రెడ్స్ని అయితే తీసుకోవాలి. 2 బ్రెడ్స్ తీసుకొని ఈ విధంగా వన్ సైడ్ దాని మీద పెట్టి అదిమి సెకండ్ సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే టర్న్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ అనేది అంచుల వెంట వేసుకొని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు బ్రెడ్ పైన పెట్టి ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే దీన్ని షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులు కూడా టర్న్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఫైనల్గా మన బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Okay friends, bye.